చెబుతాను.
అమ్మా సుగుణమ్మ గారు, చెప్తాను చెప్తాను అనుకుంటున్నావు, ఏమిటి ఒక్కదానివే అనుకుంటున్నావు?
రండి ఆచార్య గారు, మా ఇంటి పరిస్థితి ఏం బాగోలేదు. పిల్లల ఆస్తి పంచమని ఒకటే గొడవ చేస్తున్నారు అనుకోండి.
అవునమ్మా, చెట్టు చెడే కాలానికి కుక్క మూతి పిందిలా ఎదిగిన కుర్రగారు కదా, వారు చెప్పినట్లు చేయాల్సిందే.
చిన్నబ్బాయి నరసింహ అయితే ఏమీ అంటం లేదండి. ఈ మిగతా ముగ్గురు పంతంతో మరి పందెం కొడుతున్నారు అనుకోండి.
ఇంతకీ మన లక్ష్మికి ఎన్నో ఏడు నడుస్తుంది?
రేపు 1వ తారీఖుతో 12వ సంవత్సరం వస్తుంది.
లక్ష్మి చేత నాగపౌర్ణమి రోజున నాగపూజ చేయించు, అన్నీ చక్కపడతాయి.
ఆచార్య గారు, లక్ష్మీ చేత పూజలు చేయించవచ్చా?
ఏమవుతుంది ఏమిటి?
చిన్నపిల్లని సందేహిస్తున్నాను.
సింగనాదం జీలకర్ర. జనం మాటలు మనం పట్టించుకుంటే పుణ్యకాలం కాస్త పులుసులో కలుస్తుందమ్మా.
అంత మాట ఎందుకు, తప్పకుండా చేయిస్తాను.
చేయిస్తానంటాం కాదు, చేయించాలి. అది కాక అమ్మాయికి నాగదోషం కూడా ఉన్నది, అది కూడా కాస్త తుడుచుకుపోతుందమ్మా.
అలాగే, తప్పకుండా చేయిస్తాను.
ఇకపోతే పిల్లల విషయానికి వస్తే వారికి ఇష్టమైతే వివాహం ఏర్పాటు కాలించి వారు చెప్పినట్లే చేయించండి, అన్నీ చక్కబడతాయి.
అదేనండి ఆయన గారు మేము అనుకునేది. వీళ్ళకు పెళ్లిళ్ళు చేసి బాధ్యతలు అప్పగిద్దాం అనుకున్నాం. కానీ అంతవరకు వీళ్ళు మా మాట వింటేనే కదా.
చూడమ్మా సుగుణమ్మ గారు, చెప్పులు కాలికి తగిలి వచ్చినంత వరకే వేసుకురావాలి. మనవేలే అని ఈడ్చుకు వస్తే మనల్నే నట్టెట్టో ముంచుతాయమ్మా. మన పిల్లలు కూడా అంతే.
అంత మాట ఎందుకు, తప్పకుండా చేయిస్తాను.
చేయించాలి మరి, లేకపోతే మన వేళతో మన కళ్ళు పొడుచుకున్నట్లు అవుతుందమ్మా.
అంత మాట ఎందుకులేండి, తప్పకుండా చేయిస్తాను.
ఆ చేయించు వస్తా.
ఏమిటి సుగుణ అలా ఉన్నావు?
ఎలా ఉన్నాను?
ఏమైంది?
మీకు బయట సమస్యలు తప్ప ఇంట్లో సమస్యలు పట్టించుకోరు. కొడుకులు పెద్దవాళ్ళండి, పెద్దవాళ్ళు అయ్యారండి.
అవును,
ఆస్తి పంచమని గొడవ చేస్తున్నారు. వెంకటేష్ ఏమన్నాడో విన్నారా?
ఏమన్నాడు?
నీ హద్దుల్లో ఉండమన్నాడు.
సరే, నువ్వు బాధపడకు సుగుణ, నేను మాట్లాడతాగా, నువ్వు బాధపడకు.
అదిగో వస్తున్నాడుగా, వాడితోనే మాట్లాడండి.
అలాగే.
కానీ పిల్లల్ని మాత్రం ఏమనకండి,
లేదు సుగుణ,
నన్ను చూసి.
అలాగే మాట్లాడు, నేను మాట్లాడతా, నువ్వు బాధపడకు, నువ్వు బాధపడకు. రే వెంకటేష్, ఇలా రా, దగ్గరికి రా. ఏమిట్రా మీ అమ్మ మీద కోప్పడ్డావంట?
కోపల్లా జరుగుతుంది అడిగాను.
అంత ధైర్యం ఎవరిచ్చారా?
వయసు ఇచ్చిందే.
నీకు నిండా 25 ఏళ్ళు లేవు, ఆ ఎదురు సమాధానం ఏమిట్రా?
ఎదురు కాదు, నిజం మాట్లాడితే మీకు ఎదురు మాట్లాడినట్టుంది.
అరే నా కోపం తెప్పించుకు.
ఏ కోపం వస్తే ఏం చేస్తారు? కొడతారు అంతేగా. కొడితే మూసుకొని పడి ఉండటానికి చిన్న పిల్లలం కాదు.
ఓహో, అందరూ కూడగలుపుకొని వచ్చారన్నమాట.
కోడబలుక్కొని రాలా, అందరికీ ఆలోచన వచ్చింది, బాధ కలిగింది.
ఏమిట్రా ఆలోచన, ఏమిటా బాధ?
ఏముంది, దాన ధర్మాల పేరిట ఆస్తి మొత్తం పాడు చేస్తున్నారుగా.
ఎవరన్నారా?
ఒకరనేది ఏమిటి, చిన్నప్పటి నుంచి మేము చూస్తూనే ఉన్నాంగా.
ఏమిట్రా నువ్వు చూసింది, నువ్వు చేసింది? నేను ధనాన్ని ఊరికే ఖర్చు పెడతలేదురా, ఎలా ఖర్చు పెట్టాలో అలా ఖర్చు పెడుతున్నాను. అయినా బావిలో నీళ్లు తోడితేనే ఊరతాయిరా. అలాగని ఆ దేవుడిచ్చిన ఆస్తిలో కొంత దేవుడికిస్తే తప్పేమిట్రా, తప్పేమిటి?
దేవుడు దేవుడు దేవుడు, కనిపించిన దేవుడి కోసం ఎందుకు నాన్న గొంతు తెచ్చుకుంటారు?
ఒరేయ్, ఆయన భిక్షరా మీరు, ఆయనకు పూజ చేస్తేనే మీరు పుట్టారురా.
అదంతా మీ మూఢనమ్మకం. మీ మూఢనమ్మకాల వల్ల ఈ దేశం ఇలా వెనకబడిపోతుంది.
ఆహా, మీరు బాగు చేయండి రా, మీరు బాగు చేయండి. మీరేదో ఉద్ధరిస్తారని కంటే ఎలగబెడుతున్నారు కదరా, ఎలగబెడుతున్నారుగా.
నాన్న, ఏది ఏమైనా సరే ఆస్తి పంపకం జరగాల్సిందే.
రే, మీరు మనుషులు కాదురా, రాక్షసులు. కక్కిని కూటికి ఆశపడే కుక్కలు రా మీరు, కుక్కలు.
మీరు ఏమైనానండి, మా ఆస్తి మాకు రావాల్సిందే.
రేయ్, మీ చేత చెప్పించుకునే పరిస్థితి ఈ రామయ్యకు రాలేదురా. ఈ చేత్తో ఎంతో మందికి అన్నం పెట్టాను. మీ నోటికాడ కూడు తీస్తానురా, మీ నోటికాడ కూడు తీస్తానా?
ఉండు, తీసుకొస్తా ఉండు. ఇదిగో బాబు.
నాన్న, ఇలాగెందుకు చేశారు? ఇందులో సంతకాలు జరగలేదుగా.
బాబు, చిన్నపిల్ల లక్ష్మికి వాటా చెందాలి. వృద్ధాప్యంలో మాకు వాటా రావాలి. మీరు ఆది మహాపుత్రులు కదా, మీ చేత్తో ఇస్తే తీసుకుందామని సంతకం చెయ్యలా బాబు?
లేదు, కాలం దాటవేయడానికి మీరు వేసిన ఎత్తుగడ ఇది.
లేదురా, లేదు, నిజంరా, నా మాట నమ్మురా, నా మాట నమ్ము.
అదేం కాదులే, మాట దాటవేయడానికి రాసిన దొంగ వీలునామా ఇది.
లేదు బాబు, బాబు నిజంరా, నన్ను నమ్మురా, నా మీద ఒట్టురా బాబు.
నమ్మటానికి ఇందులో నిజాలు లేవు కదండి.
ఒరే యదవా, యదవ మాటలు మాట్లాడకరా. ఇంతసేపు ఎందుకు ఉపేక్షించానో తెలుసా? కన్న కొడుకులని ఎలాగైనా దారిలోకి తెచ్చుకుందామని ఆగేనే కానీ, లేకుంటే మిమ్మల్ని ఏం చేసేవాన్నో నాకే తెలియదు.
ఏ బెదిరిస్తే పోతాననుకున్నావా?
వాకేం చేస్తావురా, ఏం చేస్తావు?
నాన్న, కొద్దిగా నీ మర్యాద కాపాడుకో.
ఏమిట్రా, ఏమిట్రా మర్యాద ఏమిటి? కన్న తండ్రినని, పెద్దవాడినని ఇంత మటికి తీసుకొచ్చావు జ్ఞానం లేకుండా. ఇంకా ఏమిట్రా, ఇంకా ఏమిటి? నీ అంతు చూస్తా. నాన్న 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 నాన్న.
నాన్న, కన్న బిడ్డల చేత తన్నులు తింటున్నావే, నీకు సిగ్గు లేదు, పిచ్చి పట్టింది, మతిపోయింది. నువ్వు అసలు మా కన్న తండ్రివే కాదు.
నాన్న, ఆఖరిసారిగా చెబుతున్నా, ఇకపై మాపై జోక్యం చేసుకున్నావో ఎప్పుడో పెట్టాల్సిన తలకొని ఇప్పుడే పెట్టాల్సి ఉంటుంది. ఆలోచించుకో.
నాన్న, ఇకనైనా మారు. ఈరోజు ఇంట్లో జరిగింది ఇలానే చేస్తూ పోతే రేపు బజార్లో జరుగుతుంది. జాగ్రత్త నాన్న.
నాన్న, మరొక్కసారి చెబుతున్నా, మాతో మీ పనులు మీరు చేసుకోండి, మాతో బాగుండదు. ఏదైనా నువ్వు మా చేతిలో చావడం ఖాయం. కొడుకు చేతిలో చావు చూశాడు అనిపించుకుంటావు, ఏమి చేస్తావో నీ నిర్ణయం ఉంటుంది, ఆలోచించుకో. ఎక్కడైనా ఎంతకైనా తెగిస్తాను. కన్న తండ్రి చంపడం చెడ్డ పేరు వచ్చా పర్వాలేదు, నువ్వు మాత్రం మా చేతిలో చావడం ఖాయం. రండిరా, చచ్చిన పాము కొట్టేయింది.
శంకర, శంకర, ఏమిటయ్యా, ఏమిటయ్యా ఈ దుస్థితి ఏమిటి?